GTV Bhakti ప్రేక్షకులకు వీక్షకులకు నా నమస్సుమాంజలి. నేటి పంచాంగ విశేషములు తెలుసుకునే ముందు మా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ నా నమస్సుమాంజలి. నేటి పంచాంగ విశేషములు. నేడు 16/11/2024 శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతౌ, కార్తీక మాసం, బహుళపక్షం, పాఠ్యమి స్థిరవారము అనగా శనివారము. నేడు పాఠ్యమి అర్ధరాత్రి 1:02 వరకు, తదుపరి విధి అన్నది ప్రారంభమవుతుంది. నేడు కృత్తికా నక్షత్రము రాత్రి 9:11 వరకు, తదుపరి రోహిణీ నక్షత్రం అన్నది ప్రారంభమవుతుంది. నేడు అమృత గడియలు రాత్రి 6:55 లగాయతు 8:25 వరకు. నేడు వర్జ్యము ఉదయం 9:52 లగాయతు 11:31 వరకు. నేడు దుర్ముహూర్తము ఉదయం సూర్యోదయం లగాయతు 7:38 వరకు. నేడు భుక్తి 2:08. నేడు సూర్యోదయం ఉదయం 6:08 సూర్యాస్తమయం సాయంత్రం 5:22. నేడు వృశ్చిక సంక్రాంతి అనగా సూర్యుడు నేడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్న రోజు. దీన్నే రవి సంక్రమణము అని కూడా అంటారు. సూర్యుడు ప్రతి వత్సరము కూడా 12 మాసములు 12 రాసుల్లోకి ప్రవేశిస్తూ ఉంటాడు. అటువంటి పర్వదినం నేడు. ఇది నేటి పంచాంగ విశేషములు. నేటి గ్రహబలంలో నేడు స్థిరవారము అనగా శనివారము. ఈ శనివారం నాడు ఎవరైతే తమ జాతకరీత్యా గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహంలో గల శనైశ్చర గ్రహ మహద్దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ నడుస్తున్నవారు, ఏళ్ళనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్నవారు కూడా నేడు శనిగ్రహానికి జప తర్పణ హవన కార్యక్రమాన్ని గావించిన వారై అటు పిమ్మట శనేశ్వర గ్రహ ప్రీత్యర్థము కూడా నల్లని వస్త్రమునందు తిలలు అనగా నువ్వులను ఉంచి బ్రాహ్మణోత్తముని దానం చేయట విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ యొక్క శాంతిని ఆచరించలేని వారు కనీసము నేడు నవగ్రహ దేవాలయానికి వెళ్ళి నవగ్రహంలో ఉన్న శనేశ్వర గ్రహమునకు 19 మార్లు ప్రదక్షిణ గావించి నల్లని వస్త్రమునందు నువ్వులను ఉంచి బ్రాహ్మణోత్తము దానం చేయుట విశేష ఫలితాన్ని ఇస్తుంది. అంతేగాక రాహుగ్రహ, కేతుగ్రహ మహద్దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ జాతకరీత్యా గోచారీత్యా నడుస్తున్న వారైతే కనుక నేడు రాహుగ్రహ, కేతుగ్రహ జప, తర్పణ, హవన కార్యక్రమాన్ని గావించి రాహుగ్రహానికైతే కనుక ధూమ్రవర్ణ వస్త్రము అనగా పొగరంగు వస్త్రమునందు మాషధాన్యము అనగా మినువలను ఉంచి బ్రాహ్మణోత్తము దానం చేయటం విశేష ఫలితాన్నిస్తుంది. అలాగే కేతుగ్రహానికైతే కనుక చిత్రవర్ణ వస్త్రము అన్ని రంగులు కలిపిన వస్త్రమునందు ఉలుక్త ధాన్యము అనగా ఉలవలను ఉంచి బ్రాహ్మణోత్తమును దానం చేయట విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఇది నేటి గ్రహబలం. నేటి దైవబలంలో నేడు స్థిరవారము అనగా శనివారము. ఈ శనివారం నాడు ఎవరైతే శ్రీ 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 కలియుగ దైవమైన అరివేల్మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో అట్టి వారికి విశేషానుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్న వారు కూడా నేడు శ్రీనివాసుడికి ఆరాధన చేయటం వల్ల వారికి అత్యాది శని దోషములన్నీ కూడా తొలగుతాయి. అంతేగాక నేడు కార్తీక మాసంలో నిన్నటి వరకు కూడా పౌర్ణమి వరకు 15 రోజులు గడిచాయి. ఇక్కడి నుండి మరలా 15 రోజులు ప్రారంభమవుతున్నాయి. నిన్న పౌర్ణమి ఉపవాసం ఉన్నవారు నేడు బ్రాహ్మణోత్తముణ్ణి పిలిచి అతగాడికి స్వయంపాక వస్త్రాది దానాలు గావించడం విశేష ఫలితం దక్కుతుంది. అంతేగాక నేడు ఎవరైతే కార్తీక దామోదర దేవతా ప్రీత్యర్థమో కూడా కార్తీక దామోదరుని ఆరాధించి బ్రాహ్మణోత్తముడికి విశేషమైన దాన నిమిత్తము కూడా ధనాన్ని కానీ లేదా దానపు వస్తువులు కానీ ఇచ్చుట విశేష ఫలితం దక్కుతుంది. అంతేగాక నేడు ఉమామహేశ్వర స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వల్ల కూడా స్వామివారికి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అంతేకాక నేడు స్థినవారము మందపల్లిలో ఉన్న మందేశ్వర స్వామి అనగా శనీశ్వరుడిచే ప్రతిష్ఠించబడ్డ ఈశ్వరుడున్నాడు. ఆయా జిల్లాల వాళ్ళైతే కనుక వెళ్ళి మందేశ్వరుణ్ణి ఆరాధించండి, శనిగ్రహ పీడ తొలగించుకోండి. ఇది నేటి దైవబలం. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Subscribe my channel. ఉంటా మిత్రులారా, రేపటి పంచాంగ గ్రహబల దైవబల శీర్షికలో మరలా మీ ముందుకు రావడం జరుగుతుంది. సర్వే జనాః సుజనా భవంతు, సర్వే సుజనాః సుఖినో భవంతు. స్వస్తి.